Welcome to Palnati Prabha. మీ కార్తీక్ ఉంగరాల. ఇప్పుడున్న సమాజంలో ఏ పనైనా చెయ్యి, ఎలా అన్నా ఉండు, కానీ ఖచ్చితంగా ఒక గుర్తింపు కోసం అయితే మనం ప్రయత్నం చేస్తాం. అది ఒక వ్యవసాయంలోనే కానీ, ఒక ఉద్యోగంలో కానీ, లేకపోతే రాజకీయంగా కానీ, ఏదైనా సరే ప్రతి అంశంలో కూడా మనకంటూ ఒక గుర్తింపు సాధిస్తేనే 10 మంది మనల్ని మెచ్చుకుంటారు, 10 మంది మనల్ని ఆదరిస్తారు. అలానే ఒక ఉద్యోగం చేసేటప్పుడు ఏం చేస్తాం? ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు చేస్తాం. దాంట్లో ప్రమోషన్ కోసం ఖచ్చితంగా చూస్తాం, ప్రమోషన్ కోసం. సరే, గ్రామంలో అనుకుందాం, పల్లెటూరులో ఎక్కడైనా సరే ఏ సందర్భంలో సరే ఒక చిన్న వ్యాపారం మొదలు పెట్టాం అనుకో, మనం ఏం ఆశిస్తాం? దాంట్లో లాభం ఆశిస్తాం, అవునా కదా? ఖచ్చితంగా. అలానే ఈ గుర్తింపు అనేది ఖచ్చితంగా ఎక్కడ ఎక్కువగా ఉంటుందంటే రాజకీయాల్లో ఉంటుంది. రాజకీయాల్లో గుర్తింపు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కార్యకర్త నుంచి ఒక పార్టీలో మొదలు పెడితే ఒక ఎమ్మెల్యే స్థాయి వరకు ఎదగాలంటే ముందు కార్యకర్తగా గుర్తింపు, మండలం, నియోజకవర్గం, జిల్లా, అలా చెప్పుకుంటూ పోతే ఆ పార్టీలో మనం చేసే మంచి పనులు బట్టో, మనం చేసే సహాయ సహకారాలను బట్టో ఒక గుర్తింపు వచ్చింది. మరి ఈ సందర్భంలో జనసేన పార్టీలో చూసుకుంటే అసలు ఇది ఎక్కడా కనిపించడం లేదు. ఎంత కష్టపడి పనిచేసామనుకోండి మనం, ఒకటే ఒక ప్రశ్న, గుర్తింపు అంటే ఏంటి అని అడుగుతున్నారు. ఈ ప్రశ్న నేను ఎందుకు వేసానంటే, ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా janasenaparty నాయకులు నాగేంద్రబాబు సంబంధించి ఒక కార్యకర్త అడుగుతున్నాడు సమావేశంలో, సార్ కూటమి ప్రభుత్వంలో మాకు అన్యాయం జరుగుతుంది, మమ్మల్ని గుర్తించడం లేదు, ఎమ్మెల్యే గారు గుర్తించడం లేదు, నాయకులు గుర్తించడం లేదు, మరి మేము ఏం చేయాలని అడుగుతున్నప్పుడు, ఒక నాయకుడిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఒక నాయకుడిగా ఉన్నప్పుడు కార్యకర్తల మనోభావాలు ఎక్కడా కూడా దెబ్బతినకుండా వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవాలి, వాళ్ళ సూచనలు తీసుకోవాలి, వాళ్ళ సలహాలు తీసుకోవాలి, వాళ్ళు చెప్పేది వినాలి, చాలా ప్రశాంతంగా వినాలి. అప్పుడు వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యి మన పార్టీ నాయకుడి గురించి కానీ మన పార్టీ గురించి కానీ వాళ్ళు గొప్పగా బయట చెప్పుకుంటారు, కాళ్ళు ఎగరేస్తారు వాళ్ళు. మరి ఆ సందర్భంలోనే ఒక కార్యకర్త చెబుతుంటే నాగబాబు గారు ఏమన్నారంటే, గుర్తింపు అంటే ఏంటి అని అడుగుతున్నారు. గుర్తింపు అంటే ఏంటండి? కూటమి అధికారంలో రావడం కోసం janasenaparty నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళు కష్టపడి పనిచేశారు, వాళ్ళు గుర్తింపు అడుగుతారు. ఈరోజు ఖచ్చితంగా నియోజకవర్గాల్లో కొన్ని నామినేట్ పోస్టులు కానీ చిన్న చిన్న పదవులు కానీ వాళ్ళు ఆశించరా? వాళ్ళు ఆశించకూడదా ఏంటి? కూటమి ప్రభుత్వంలో వాళ్ళు కూడా ఉన్నారా లేదా janasenaparty నాయకులు కార్యకర్తలు? మరి మీరేమంటున్నారు? గుర్తింపు అంటే ఏంటనేది అండి?
వాళ్ళు చెబుతున్నారు, వాళ్ళ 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 బాధలు చెబుతున్నప్పుడు నాయకుడిగా వినాలి మీరు, ఖచ్చితంగా విని వాటికి సంబంధించి చెప్పాలి మీరు. ఇలా కాదు, ఇలా ఆలోచిద్దాం, చేద్దాం, మాట్లాడదాం, ఇలా మాట్లాడాలి. గుర్తింపు అంటే ఏంటని మీరే ఒక కార్యకర్తని, మీ కార్యకర్తని మీరు అడిగితే ఆ కార్యకర్త మనోభావాలు ఒకవేళ దెబ్బతింటే పరిస్థితి ఏంది? పార్టీ నిలబడాలంటే ఖచ్చితంగా నాయకులు కార్యకర్తలు ఖచ్చితంగా ఉండాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎందుకు చెప్పుకుంటుంది, మా పార్టీకి కార్యకర్తల బలం అని ఎందుకు గట్టి చెబుతుంది? వాళ్ళు ఈ రోజుకైనా సరే దెబ్బలు తిన్నా, చనిపోయినా, ఏది జరిగినా సరే వాళ్ళు పార్టీని మాత్రం వేడరు. తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకు సంబంధించి వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు, మా పార్టీ తెలుగుదేశం పార్టీ, మా కార్యకర్తల పార్టీ అని చెప్పుకుంటారు. ఒక పక్క వైసీపీ పార్టీ చూసుకున్నా సరే ఈరోజు వాళ్ళు రప్ప రప్పన్నా ఇంకోటన్నా ఏది చేసినా సరే ఈరోజు తండోపతండాలుగా ఇలా ప్రభుత్వం వాళ్ళు లేకపోయినప్పుడు కూడా ఎందుకు వెళ్తున్నారు వాళ్ళు? 100 మందికి ఆంక్షలు పెట్టినా సరే ఈరోజు వేల మందిలో వెళ్తున్నారు వాళ్ళు వాళ్ళ నాయకుడి కోసం. అది వాళ్ళకున్న గౌరవం, అది వాళ్ళకున్న ప్రేమ. మరి అలా చూసుకోవాలి. కానీ ఇలా గుర్తింపు ఏంటనేది మీరే కార్యకర్తలను ప్రశ్నిస్తే వాళ్ళు ఏం చేయాలంగా? ప్రశ్నిస్తే సస్పెండ్ చేస్తారు, ప్రశ్నిస్తే బయటికి పంపమంటారు, చెప్పింది వినమంటారు, మేము చెప్పిందే జరగాలంటారు. ఇలా ఒక పార్టీ సంబంధించి ఎప్పుడు కూడా ఒక నియంత పాలన అనేది కొనసాగిస్తే ఆ పార్టీకే అసలు మనుగడ కూడా ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా రాజకీయ విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో janasenaparty కూడా ఒక అంతర్భాగమే ఖచ్చితంగా. వాళ్ళు కష్టపడ్డారు కదా, వాళ్ళు కష్టపడి పనిచేస్తేనే కదా ఈరోజు pawan kalyan గారు ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నారు, మీరు రేపు ఒక మంత్రిగా కూడా రాబోతున్నారని చెప్పేసి మనకు తెలుస్తుంది. అలానే మన నాదెండ్ల మనోహర్ గారు కూడా ఒక ఖచ్చితంగా ఇప్పుడు ఒక మంత్రిగా ఉన్నారు. మరి వీళ్ళందరూ కష్టపడి పనిచేస్తేనే కదా మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు, ఒక మంచి స్థానంలో ఉన్నారు. వాళ్ళు కూడా ఏం కోరుకుంటున్నారు? మా గ్రామ స్థాయిలో అయితే సొసైటీ చైర్మన్లు, లేదా దేవాదాయ సంబంధించిన చైర్మన్లు, డైరెక్టర్లకు సంబంధించి మన వ్యవసాయ శాఖలో డైరెక్టర్లు, చైర్మన్లు, చిన్న చిన్న పదవులే కదా వాళ్ళు కూడా కోరుకునేది. అంటే కోరుకోకూడదు అయింది వీళ్ళు. వాళ్ళు కష్టపడి మీకు ఒక మంచి స్థానం ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా ఒక మంచి స్థానంలో ఉండాలని కదా వాళ్ళ ఆశ కూడా. మరి అంత కష్టపడి పనిచేస్తున్నప్పుడు నాగేంద్రబాబు గారు అసలు మీరు చేదరించుకోవడం ఏంది వాళ్ళని, కార్యకర్తల్ని? సినిమా స్టైల్ ఇక్కడ కుదరవు సార్, సినిమా స్టైల్ ఇక్కడ ఉండవు. సినిమా స్టైల్ ఇక్కడ ప్రవర్తించాలంటే నాయకులు కార్యకర్తలు ఒప్పుకోరు. మనకు సినిమా స్టైల్ కాదు కావాల్సింది, ప్రజల్లో ఆదరణ కావాలా, ప్రజలతో మాట్లాడే విధానం కావాలా, ఒక ప్రేమ కావాలా. వాళ్ళకి చెప్పే విధానం బాగుంటే వాళ్ళు ఖచ్చితంగా మంచిగా తీసుకుంటారు. మీరు చేదరించుకోవడం వల్ల ఈరోజు ఆ కార్యకర్త ఏమైంది? ఎక్కడైనా సరే ముందు కార్యకర్తకి ఒక బలం, బలహీనత కానీ ఏదైనా సరే వాళ్ళకి సంబంధించిన అంశంలో మీరు ఒక మంచి గైడ్ లాగా వాళ్ళు మీరు మాట్లాడే విధానం అనేది చాలా మార్చుకోవాలి ఇంకా ఇప్పటికైనా సరే.
పల్లెటూర్లలో చూసుకుంటే రాజకీయం ఒక విధంగా ఉండదు. కొట్లాట్లు, గొడవలు, సంఘాలు చాలా ఉంటాయి. అక్కడ కార్యకర్త లేకపోతే మనం చేయలేం గ్రామాల్లో. మరి గ్రామాల్లో ఉన్న కార్యకర్తకి ఈరోజు మీరు ఏమి ఇచ్చారంటే ఏమి ఇవ్వలేని చెప్పుకోవచ్చు. ఇంతవరకు మీరు ఇంకా కమిటీ లేదు, వాళ్ళు ఇంతవరకు గుర్తించలేదు. ఒక నియోజకవర్గంలో మొత్తుకుంటున్నారు, అరే బాబు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మమ్మల్ని రానివ్వటం లేదు, అర్థం చేసుకున్నా కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. ఎన్ని రోజులైంది మీరు వేసి ఇంతవరకు ఇక్కడ నియోజకవర్గాల్లో సమరకర్తలు వేసి ఎన్ని రోజులు అవుతుంది? ఈ రోజుకైనా సరే పార్టీకి సంబంధించిన ఏ రోజైనా ఒక ప్రోగ్రాం జరుగుతుందా? ఏదైనా సరే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అంశాల విషయంలో భాగంగా జరుగుతున్న ప్రోగ్రాం తప్ప మీ పార్టీకి సంబంధించిన అంశాల్లో ఏదైనా ఒక రోజైనా ఒక ప్రోగ్రాం జరిగిందా? ఒక ప్రోగ్రాం అని చేస్తున్నారా? మీ నాయకులు మొత్తం కూడా ఆ కూటమి ప్రభుత్వంలో పనిచేస్తున్నారు, ఆ ఎమ్మెల్యేకే పనిచేస్తున్నారు. ఇక్కడ అసలు పార్టీని మర్చిపోయారు ఎప్పుడో కూడా వీళ్ళందరూ కూడా ఈ పార్టీని మర్చిపోయి కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీకే పనిచేస్తున్నారు. మీకు తెలుసా లేదు, ఇప్పుడు కూడా చాలామంది ఆ స్థానికంగా ఉండే ఆ ఎమ్మెల్యే, ఆ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఫోటో పెట్టుకుంటున్నారు ఇప్పుడు కూడా. మీకు తెలుసా లేదు, కావాలంటే చూసుకోండి. మీ janasenaparty ప్రొఫైల్ తీసేశారు, మీ janasenaparty సంబంధించిన అంశాలు తీసేశారు. ఇప్పుడు కూడా ఇంకా చాలామంది చూసుకుంటే చూడండి. మరి ఇంకా పార్టీ ఎప్పుడు మీరు పార్టీని పట్టించుకుంటే పార్టీ బతికిద్ది. మాట్లాడిన వాళ్ళ బెదిరించడం, మాట్లాడిన వాళ్ళ పార్టీని సస్పెండ్ చేయటం, అతను ట్రోల్ చేయటం ఇబ్బందిగా, ఇక మాట్లాడుతున్నప్పుడు మైక్ లాక్కోవటం మనుషుల దగ్గర నుంచి, పక్కన నెట్టడం, ఏంది ఇదంతా? పార్టీలో మనం పార్టీ ఎదగాలంటే పార్టీ నాయకులకి కార్యకర్తలకు విలువ ఇవ్వాలి. ఇక చాలామంది నాయకులు కార్యకర్తలు చూసుకుంటే మంగళగిరి ఆఫీస్కి వెళ్తే అక్కడ తాళాలు వేసి ఉంటాయి. ఎంతమంది కూడా చెప్పండి, pawan kalyan గారిని కలిసి ఒక ఫోటో దిగాలని, జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఒక ఫోటో దిగొచ్చు, చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఒక ఫోటో దిగొచ్చు. మరి pawan kalyan గారిని కలిసి ఫోటో దిగాలంటే ఎవరిని అడగాలి? కార్యకర్తకి ఎన్ని రోజులు వెయిట్ చేయాలి? ఇంకా పార్టీ పెట్టి 10 సంవత్సరాలు అవుతుంది, ఎంతమంది కార్యకర్తలకు ఉండదు ఫోటో దిగాలని చెప్పండి? ఎంతోమంది సార్ మమ్మల్ని ఫోటో దింపొచ్చు సార్, సార్ తోటి ఒక ఫోటో దింపండి సార్, ఎంతోమంది అడుక్కుంటున్నారు. ఇట్లా కార్యకర్తకు అడుక్కునే స్టేజ్ మీరు తీసుకురాకూడదు. కార్యకర్తను కాలరేసే విధంగా మీరు నాయకులు ప్రవర్తించాలి. నాయకుల్లో మార్పు రావాలి, నాయకులు మారాలి. ఖచ్చితంగా మా నాయకులు మారితేనే జనసేన పార్టీకి బలం ఎప్పుడైనా సరే. కార్యకర్తలను గుర్తించాలి, కార్యకర్త నాయకులను గుర్తించాలి. పార్టీ బలపడాలి అంటే, పార్టీ బతకాలి అంటే ముందు మీరు మారండి, వాళ్ళని గౌరవించండి.